హాయ్ అండి, welcome to my channel Priya Puja and kitchen vlogs. ఈరోజు మల్లెపూల మాల ఒత్తుగా ఎలా అల్లుకోవాలో చూద్దామండి. కొంచెం పలచగా వస్తుంది కదా, ఇలా ఒత్తుగా ఉంటే పూలు ఎక్కువసేపు తాజాగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చూసారా, ఇలా ఒత్తుగా ఉంటే మనం పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, చూడటానికి అందంగా ఉంటుంది. ఎలా అల్లుకోవాలో చూద్దాము. ముందుగా రెండు వరుసల మీద దారం తీసుకోవాలి. తీసుకొని వన్ సైడు రెండు పూలు, దానికి ఆపోజిట్లో ఇంకొక రెండు పూలు పెట్టుకోవాలి. దానికి ఆపోజిట్గా పెట్టుకోవాలన్నమాట రెండు పూలు. ఇలా రెండు రెండు పూలు కట్టుకోవడం వల్ల కొంచెం ఒత్తుగా వస్తుంది. చూసారా, ఇలా ఫస్ట్ది కాబట్టి రెండు మూడు సార్లు ఇట్లా మెలికి తిప్పండి. తిప్పిన తర్వాత ఇదిగో రెండు వేళ్ళ మధ్యలో ఇలా చూసారా, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఇదిగో మెలిక చూడండి, దారాన్ని అలా నాటు వేసుకోవడమేనమాట. ఫస్ట్ది కదా, రెండు నాట్లు అట్లా వేసుకోవచ్చు. అట్లా వే తిప్పి నాటు వేసుకోవడమే. ఇలా అల్లుకుంటే పూలు ఊడిపోకుండా ఉంటాయి. చూసారా, మళ్ళీ ఇంకొకసారి చూడండి. ఇటు రెండు పూలు తీసుకున్నాము, దానికి ఆపోజిట్లో ఇంకొక రెండు పూలు ఇట్లా ఆపోజిట్గా పెట్టుకోవాలి. ఇలా కింద వైపు నుంచి ఒక్కసారి మెలిక తిప్పి రెండు వేళ్ల మధ్యలో ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తిప్పేసి నాటు వేసుకోవడమే. చూడండి, అట్లా మెలిక తిప్పి తీసుకోవడమే. అన్నీ కూడా ఇట్లానే అల్లుకోవాలి. ఇటువైపు రెండు పెట్టుకున్నాం కదా, దానికి ఆపోజిట్లో ఇంకొక రెండు పెట్టుకొని దానికి ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ముందు కింద నుంచి ఒక మెలిక తిప్పి తర్వాత వేళ్ళ మీద వేళ్ళ మధ్యలో నుంచి పై నుంచి నాటు వేసుకోవడమే. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూడండి. ముందుగా ఈ పువ్వుల మీదే కాకుండా ఫస్ట్ ట్రై చేసేవాళ్ళు ఎవరైనా కూడా ఆకుల మీద పేపర్స్ తోటి ట్రై చేయండి. అవి కొంచెం బాగా అలవాటైన తర్వాత అప్పుడు పువ్వులు కట్టుకోవడానికి చూడండి. రెండు మూడు సార్లు ఈ వీడియో చూస్తే మీకు బాగా వస్తుంది. అప్పుడు ఆకుల మీద ట్రై చేయండి. ఇదిగో ఇటు రెండు తీసుకున్నాను. మళ్ళీ దానికి ఆపోజిట్లో ఇంకొక రెండు పువ్వులు ఇట్లా పెట్టుకొని కింద సైడ్ నుంచి మెలికి తిప్పి వేళ్ల మధ్యలో నుంచి నాటు వేసుకోవడమే.
అన్ని పువ్వులు ఇట్లానే కట్టుకుంటే ఈ మాల ఎక్కువసేపు ఉన్నా కూడా వడబడదన్నమాట, ఫ్రెష్గా ఉంటుంది, వాడిపోవడం రాలిపోవడం అట్లా ఉండదు. చూసారా, మొత్తం ఇట్లా రెడీ అయిపోయింది. మనం దేవుని ఫోటోలకి వేసినా మనం పెట్టుకోవడానికైనా కూడా చిక్కగా ఉన్నప్పుడు బాగా అందంగా వస్తుంది కదా. నేను చూపించిన విధంగా కడితే తక్కువ టైంలోనే ఎక్కువ పూలు కట్టవచ్చు అనమాట. ఫస్ట్ ఆకులు ఇలా రెండు మూడు సార్లు ఈ వీడియో చూసిన తర్వాత ఆకుల మీద ఆకులు కట్టండి. మీకు ఆకులు అలవాటైన తర్వాత రెండు సార్లు ఆకుల మీద కట్టిన తర్వాత ఇలా డైరెక్ట్గా ఇంకా పూలు కట్టుకోవచ్చు, ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదా వీడియోలో, చాలా బాగుంటుంది, ఊడిపోవన్నమాట. మనం ఇట్లా రెండు వరుసలు దారం తీసుకున్నప్పుడు ఒత్తుగా వస్తుందన్నమాట, మాల కూడా ఊడిపోదు. మనం తలలో పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. సరే కదా, అందంగా మల్లెపూల మాల రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you.